పోలీసులతో రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సతీమణి హరిత ప్రవర్తించిన తీరును ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తప్పుపట్టారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఘటనపై మంత్రిని వివరణ కోరారని, ఇలాంటి పొరపాట్లు పునరావృతం కాకుండా చూసుకుంటానని మంత్రి తెలిపారని తెలుస్తోంది. అధికారులు ఉద్యోగుల పట్ల అంతా గౌరవంగా ఉండాలని, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఎంత స్థాయి వారు వ్యవహరించినా ఉపేక్షించేదే లేదని సీఎం చంద్రబాబు చెప్పినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి.
తెల్లవారునా ఏ టైంకి చేస్తాం మేము? ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉందా? పెళ్ళికి వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? ఆ మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నాము. పాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా మీరు వస్తున్నారా ఎట్లా? అదో మీ వెహికల్లో క్యాన్వస్ స్టార్ట్ చేయండి మరి.
మీటింగ్.